Hi students, welcome back to my channel RA Naidu. Last వీడియోలో మీకు కొన్ని వివరించాను స్టూడెంట్స్. కొన్ని కాలేజీలు అంటే ఐఐటి కాలేజీలో ఐఐటి సీట్ వచ్చిన వాళ్ళకి కాలేజీ ఎప్పుడైతే కాలేజీకి వెళ్ళాలి, తర్వాత అక్కడ ఉన్న ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ ఏ డేట్లో కండక్ట్ చేస్తారు, ఏ డేట్లో కాలేజీలో క్లాసెస్ స్టార్ట్ చేస్తారని చెప్పాను లాస్ట్ వీడియోలో. ఇంకా కొన్ని కాలేజీలు మిగిలిపోయిన స్టూడెంట్స్, అవి కూడా కంటిన్యూ చేస్తాను, వినండి. ఐఐటి మద్రాస్ రిపోర్టింగ్ అంటే ఎప్పుడైతే కాలేజీకి వెళ్ళాలంటే జూలై 25 నుంచి 26 మధ్యలో వెళ్ళాలి. ఓరియంటేషను స్టూడెంట్కి ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే జూలై 27 మార్నింగ్న. అదేవిధంగా పేరెంట్స్కి ఓరియంటేషన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే జూలై 27 ఈవినింగ్న కండక్ట్ చేస్తారు. అదేవిధంగా స్టూడెంట్ యాక్టివిటీస్ జూలై 29 నుంచి జూలై 30 మధ్యలో కండక్ట్ చేస్తారు. అదేవిధంగా డిపార్ట్మెంట్ ఓరియంటేషన్ అనేది ఏంటంటే జూలై 31న కండక్ట్ చేస్తారు. అదేవిధంగా ఆగస్ట్ 1 నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. అదే ఇది ఐఐటి మెడ్రాస్లో. అదేవిధంగా ఐఐటి మండి అనేది అక్కడ అరైవల్ అంటే కాలేజీకి వెళ్ళిపోవడం, registrations, document verifications, hostel allotment అన్నీ కూడా ఆగస్టు 2 అవుతాయి. ఆగస్టు 2న కంప్లీట్ అవుతాయి. ఆ తర్వాత ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది ఆగస్టు 3న అక్కడ ఉంటుంది. అదేవిధంగా క్లాసులు ఆగస్టు 5 నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత ఐఐటి పలక్కాడ్ అనేది ఆ ఇన్స్టిట్యూట్లో రిపోర్టింగ్ అంటే కాలేజీ 25నే వెళ్ళిపోవాలి, జూలై 25న. అదేవిధంగా రిజిస్ట్రేషన్ జూలై 26. అదేవిధంగా ఓరియంటేషన్ ప్రోగ్రాము జూలై 27, 29, 30, 2024. అదేవిధంగా క్లాసులు జూలై 31 నుంచి స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా నెక్స్ట్ ఇంకో ఇన్స్టిట్యూట్ చూస్తే ఐఐటి పాట్నాకు సంబంధించి రిజిస్ట్రేషన్స్ జూలై 29. అదేవిధంగా ఇండక్షన్ ప్రోగ్రాము క్లాసెస్ జూలై 30 నుంచి ఆగస్టు 1 మధ్యలో స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడ ఇండక్షన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు. అదేవిధంగా క్లాసెస్ మాత్రం ఆగస్టు 2 నుంచి స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా ఐఐటి రోపార్కి సంబంధించి రిపోర్టింగ్ జూలై 26న చేయాలి. అంటే రిపోర్టింగ్ అంటే కాలేజీకి వెళ్ళిపోవడమే. అదేవిధంగా రిజిస్ట్రేషన్స్ జూలై 26, ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ July 27, classes July 29 నుంచి స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా ఐఐటి రూర్కే రిజిస్ట్రేషన్స్ జూలై 30, క్లాసెస్ జూలై 31, ఓరియంటేషన్ ప్రోగ్రాము August 3న conduct చేస్తారు. అదేవిధంగా IIT Tirupati registrations, document verifications జూలై 29, 2024. తర్వాత అదేవిధంగా ఓరియంటేషన్ కూడా అదే రోజు. తర్వాత క్లాసెస్ మాత్రం ఆగస్టు 1నే స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా లాస్ట్ the institute ఏంటంటే ఐఐటి వారణాసి. అంటే వాళ్ళు ఇచ్చిన లిస్టుకు సంబంధించి ఈ లిస్టులో ఉన్నది ఏంటంటే ఐఐటి వారణాసిలో రిపోర్టింగ్ అంటే కాలేజీకి వెళ్ళిపోవడం జూలై 26, 29 మధ్యలో వెళ్ళిపోవాలి. తర్వాత రిజిస్ట్రేషన్స్, ఓరియంటేషన్ కూడా జూలై 29న వాళ్ళు కండక్ట్ చేస్తారు. క్లాసెస్ జూలై 30 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇదంతా కూడా ఈ డేట్స్ అని కూడా JoSAA counselling academic year 2024కు సంబంధించింది మాత్రమే. స్టూడెంట్స్ అందరూ కూడా ఈ విషయాలన్నీ శ్రద్ధగా తెలుసుకోండి. తర్వాత ఐఐటి వారణాసిలో ఒక ఇంటిమేషన్ మనకి, the admission last date July 30. Otherwise July 30 దాటిన వెళ్తే వాళ్ళు ఆటోమేటిక్గా క్యాన్సిల్ చేస్తారు. ఎటువంటి తర్వాత మనకి డాక్యుమెంట్ మనం జూలై 30 తర్వాత వెళ్తే వాళ్ళు ఎటువంటి మనకి రిజిస్ట్రేషన్ చేయరు, రిపోర్టింగ్ కూడా మనం చేసుకోవడం కావదు. కాబట్టి ఈ జూలై 30 లోపే కాలేజీకి వెళ్ళాలి అనేసి వాళ్ళు మనకి ఏంటంటే ఈ జోసా వెబ్సైట్లో క్లియర్గా మనకి ఒక పీడిఎఫ్ వాళ్ళు పెట్టారు. ఇవన్నీ డీటెయిల్స్ మీకు వివరించాను స్టూడెంట్స్. ఎవరైతే ఐఐటి సీట్లు సాధించారో వాళ్ళందరికీ heartly congratulations, best of luck.